Hello all, welcome to Simple Home Chef. నేను మీ సౌజన్య. ఇవాల్టి మన స్పెషల్ కట్ మిర్చి. కట్ మిర్చి అంటే బజ్జీలని బయటికి తీసి కట్ చేసి మళ్ళీ వేడివేడి నూనెలో వేస్తారు. ఇలా చేయడం వల్ల క్రిస్పీగా ఉంటాయి. ఇది సాయంత్రం వేళ వేడివేడిగా తినే మంచి స్నాక్ ఐటెం. ఇది పర్ఫెక్ట్గా ఎలా చేయాలో తెలుసుకుందాం. Let's start. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకోండి. ఇప్పుడు పొడవాటి బజ్జీ మిరపకాయలని తీసుకొని శుభ్రంగా కడుక్కొని తుడుచుకోండి. ఇప్పుడు మిరపకాయ చివర్లను కట్ చేసి మధ్యకి ఒక ఘాటు పెట్టుకొని లోపల ఉన్న గింజలని బయటికి తీసుకోండి. ఇలానే అన్ని మిరపకాయలను తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్న బౌల్ని తీసుకొని దాని చిక్కటి గుజ్జుని తీసుకొని తొక్కలు పక్కకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ వాము, 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసి కలుపుకోండి. ఇప్పుడు బజ్జీ మిరపకాయలు తీసుకొని ఆ మిక్స్ని లైట్గా మిరపకాయల లోపల స్టఫ్ చేసుకోండి. ఇలానే అన్ని మిరపకాయల లోపల స్టఫ్ చేసుకోండి. ఇప్పుడు బజ్జీ పిండిని కలుపుకుందాం. దీనికోసం ఒక బౌల్ని తీసుకొని అందులో 1 కప్పు శనగపిండిని తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, చేతులతో కొంచెం క్రష్ చేసుకున్న 1 టేబుల్ స్పూన్ వాము, హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా, 1 టేబుల్ స్పూన్ నూనె వేసి విస్కర్తో ఉండలు లేకుండా నిదానంగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోండి. పిండి ఏ టెక్స్చర్లో రావాలంటే మనం వేలు పెట్టి చూస్తే పిండి వేలు చుట్టూ అంటేలా ఉండాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకోండి. నూనె వేడయిందో లేదో కొంచెం పిండి వేసి చెక్ చేసుకోండి. నూనె వేడయ్యాక మిరపకాయల్ని పిండిలో ముంచి నూనెలో వేసుకోండి. మధ్య మధ్యలో కొంచెం ఫోర్క్తో కలుపుతూ సపరేట్ చేసుకొని వేరే సైడ్ కూడా తిప్పి వేగనివ్వండి. బజ్జీలు ఒక 60% వేగాక బయటికి తీసుకోండి. ఇప్పుడు ఈ తీసిన బజ్జీలని ఆయిల్ డ్రైనింగ్ స్టాండ్ మీద వేసుకోండి. ఇవి కొంచెం చల్లారాక నేను చూపించిన విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక మళ్ళీ ఒక్కసారి ఫ్రై చేసుకోండి. ఇలా చేయడం వల్ల మిర్చి వేగి బయట క్రిస్పీగా ఉంటాయి.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఫ్రై చేసుకున్న బజ్జీ ముక్కలన్నీ వేసి కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం చాట్ మసాలా వేసి ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోండి. ఫైనల్గా ఆనియన్స్ అండ్ కొత్తిమీరతో సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కట్ మిర్చి ఇంట్లోనే రెడీ. ఇది మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Please like, share and subscribe for more recipes. Happy cooking!